హలో బ్యాక్ టు యూట్యూబ్ ఛానల్ అన్ని రకాల పప్పులు తింటుంటాం కానీ మామిడికాయ పప్పు మామిడికాయ సీజన్ లోనే తింటాము మామిడికాయ పప్పు ఇప్పుడు ఎలా చేస్తాను మేము అయితే వీడియోలు అయితే చూపిస్తాం మామిడికాయ పప్పు చాలా ఈజీ ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు నేనైతే పప్పును అయితే చెరిగి అయితే నానబెట్టేసుకున్నా కడిగి దాని తర్వాత టమాటాలు ఒక నాలుగు చిన్న సైజ్ టమాటాలు కొన్ని మిరపకాయలు ఉల్లిగడ్డలు కట్ చేసేసుకున్నా మామిడికాయనైతే మొత్తం దాన్ని తీసేసి దాన్ని మామిడికాయనైతే ఎక్కువ పుల్లగా లేదు కాబట్టి కొంచెం వేసుకుంటాం జీలకర్ర కొంచెం పసుపు నూనె అయితే వేసుకున్నాను ఎల్లిపాయలు చాలా మెయిన్ అసలు ఏం చేసుకున్న పప్పు ఎప్పుడు ఏం చేసుకున్నా సరే పప్పులల్లో మాత్రం ఖచ్చితంగా ఎల్లిపాయలు అయితే వెయ్యాలి ఎల్లిపాయలు అయితే ఒక నైన్ టు టెన్ అయితే నేను కారం పొడి మాత్రమే వేసుకున్నాను ఎందుకంటే పిల్లలు ఎక్కువ కారం ఉంటే తినరు పప్పు కాబట్టి ఈ ఎండాకాలంలో ఉల్లిగడ్డ మాత్రం ఎక్కువ వేసుకోవద్దు నేను చిన్న సైజ్ ఉల్లిగడ్డనే వేసుకున్నాను ఎందుకంటే తొందర ఖరాబ్ అవుతుంది కాబట్టి ఒక త్రీ విజిల్స్ వరకు అయితే నేను కుక్కర్లో అయితే పెట్టేసుకున్న దాని తర్వాత అయితే వచ్చింది వచ్చి స్టిక్గా చేయలేదు పప్పు నేను నార్మల్ సైజు మరి అక్కడ గట్టి కాకుండా అక్కడ లూజ్ కాకుండా అయితే చేసుకున్నా తర్వాత తాలింపుకి అయితే పెట్టుకుంటున్నా పప్పు ఎప్పుడు పెట్టుకున్నా తాలింపుకి ఎల్లిపాయలు వేసుకుంటే రుచి వేరు వస్తుంది ఎల్లిపాయలు కొన్ని ఇంకా కరెంకా కొన్ని ఎండుమిరపకాయలు కొన్ని ఆవల్దూలకాయ వేసేసుకుని తాలింపు అయితే పెట్టుకుంటున్నా అసలు ఎంత మంచిగా వచ్చిందంటే అంటే అసలు పప్పు మామిడికాయ పప్పు అయితే చాలా ఇష్టం నాకైతే మామిడికాయ పప్పు కొంచెం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత టేస్టీగా అనిపిస్తుందో చూసినగా